Hello guys, welcome back to my channel Nikitarjun. So మేము క్యామ్ తీసుకున్నాం Insta 360 go 3. So ఇది వచ్చినప్పటి నుంచి ఎప్పుడు Unboxing చేద్దామా అని చెప్పి వెయిట్ చేస్తున్నా. సో ఇప్పుడు ఓపెన్ చేస్తా. సో ఫుల్ వీడియో అనేది చూడండి, లాస్ట్ వరకు చూడండి, నేను అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇన్ కేస్ మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే మీకు యూజ్ అవుతుంది. Insta 360 go 3. So అమ్మో చాలా గట్టిగా ఉంది. ఇదే బుల్లి కెమెరా. నెక్స్ట్ ఇది యూజర్ గైడెన్స్, అంటే ఇలా యూజ్ చేయడం అవన్నీ ఉంటుంది. ఇది నెక్స్ట్ చెప్తాను. ఇదే మెయిన్ యాక్షన్ పార్ట్. సో ఇందులోనే ఈ కెమెరాని ఇన్సర్ట్ చేసి మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది స్టాండ్. నేను చెప్తాను, నేను ఒక్కొక్కటి ఎలా యూజ్ చేయడం అనేది చెప్తాను అండ్ పార్ట్స్ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ ఇది అంటే ఇది మనము మెడలో వేసుకొని యూజ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు చూపిస్తాను. ఇది మెయిన్ యాక్షన్ పార్ట్. అండ్ ఇది కెమెరా. ఇది it side camera ఉంది కదా, సో ఇన్సర్ట్ ఆన్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ స్టాండ్, ఇది మనము ఇది ఫిక్స్ చేసుకోవచ్చు ఇందులోకి. దీన్ని మనము ఇలా ఫిక్స్, ఎటు మూవ్ అవ్వదు. సో మనం రిమూవ్ చేయాలి అంటే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది, ఈ బటన్ ప్రెస్ చేసి రిమూవ్ చేయాలి. Two sides buttons, two side press చేసి రిమూవ్ చేయాలి. ఇన్ కేస్ మనం కార్లో కానీ ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు ఇది రిమూవ్ చేసేసుకొని ప్లే మనం అక్కడ పేస్ట్ చేస్తే ఇట్లా మనం ప్రెస్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇది మనం మెడలో వేసుకోవచ్చు. ఇన్ కేస్ ట్రావెల్ చేసేటప్పుడు ఎప్పుడైనా చేస్తే ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇది మన చిన్నది క్యామ్ ఉంది కదా, సో ఇది రిమూవ్ చేయాలి అంటే ఇక్కడ ఒక బటన్ ఉంటుంది. సో ఈ బటన్ని ప్రెస్ చేసి రిమూవ్ చేయొచ్చు. ఇలా రిమూవ్ చేసిన దాన్ని దీనికి పేస్ట్ అది అతుక్కుంటుంది. సో నెక్స్ట్ ఇది అండ్ ఇదేంటంటే ఇది కూడా సేమ్ ఇందులోకి ఫిక్స్ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం క్యాప్స్ ఏమైనా క్యాప్స్ పెట్టుకున్నాం అనుకోండి, క్యాప్స్కి ఇలా ఇలా ఫిక్స్ అయిపోతుంది. ట్రావెలింగ్లో అయితే యూజ్ అవుతుంది ఈ పార్ట్. సో పార్ట్స్ అయితే ఇవి. అండ్ దీనికైతే మనకు వారంటీ కార్డ్స్ అవన్నీ వస్తాయి కదా, సో చూపిస్తా. ఇందులో కేబుల్, సో దానికి మనము ఈ క్యామ్ని అందులో ఇన్సర్ట్ చేసిన తర్వాతే ఛార్జ్ అనేది చేయాలి. సో ఈ ఛార్జ్ కేబుల్ ఇది. సో ఇక్కడ మనము ఈ మెడలో వేసుకోవచ్చు అని చెప్పాను కదా, సో డ్రెస్లో ఇన్సర్ట్ చేసేసుకోవచ్చు ఇది కూడా. సో ఇది ఇలా చేసేసుకోవచ్చు ఇది కూడా. నెక్స్ట్ అండ్ ఇది గైడెన్స్, మనం ఎలా యూస్ చేయాలి అనేది టోటల్ గైడెన్స్ ఉంటుంది ఇందులో. అండ్ ఇన్ కేస్ మనకు తెలియకపోతే ఇది చెక్ చేస్తూ మనం చేసేసుకోవచ్చు. ఇది మనం కెమెరా పైన అయినా వేసేసుకోవచ్చు. ఇది వారంటీ కార్డ్, ఇది కూడా గైడ్ లైన్స్, ఇది కూడా ఇది ఎలా యూజ్ చేస్తారు, పార్ట్స్ ఏం పార్ట్స్కి ఎలా అనేది. సో ఇందులో టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. సో ఫైనల్గా ఇది కెమెరా Insta 360 go 3. And మీకు ఆన్ చేసి కూడా చూపిస్తాను. ఇక్కడ పవర్ బటన్ ఉంది కదా, సో ఈ పవర్ బటన్ లాంగ్ ప్రెస్ చేస్తే ఆన్ అవుతుంది. ఇది ఆన్ అవ్విందా? సో ఇది కెమెరా క్వాలిటీ. సో మీకు కనిపిస్తుంది కదా.